ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి మూడవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కుంభరాశి వారు ప్రతికూలమైన ఫలితాల్ని పొందుతారు. రాహు రెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఈ వారం అన్ని రకాల ప్రయాణాలకి దూరంగా ఉండాలి. లేకుంటే మీరు అలసట, ఒత్తిడికి గురవుతారు. దీని ప్రతికూల ప్రభావం మీ ఆరోగ్యంపై కూడా కనిపిస్తుంది. మీరు ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నట్లయితే ఈ వారం మీకు ముఖ్యమైనది మరియు మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీరు బహుశా ప్రభుత్వం నుండి ప్రయోజనాలు మరియు రివార్డులని పొందుతారు. ఇది మీకు మంచి స్థాయి లాభాన్ని ఇస్తుంది. అలాగే మీ శక్తివంతమైన, ఉల్లాసమైన మరియు వెచ్చని ప్రవర్తన మీ పరిసరాల్లోని ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల్ని మెప్పిస్తుంది. దీనివల్ల మీరు మీ తల్లిదండ్రుల నుండి ప్రేమ మరియు ఆప్యాయతల్ని కూడా పొందుతారు. అలాగే ఈ వారం మీ మనస్సు మీ పనులకి బదులుగా మీ సుఖాల నెరవేర్పుకి మరింత అంకిత భావంతో ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో లక్ష్యాల వైపు మాత్రమే దృష్టి పెట్టండి మరియు భావోద్వేగ విషయాల్ని నివారించండి. లేకపోతే మీకు ఇబ్బందులు తలెత్తవచ్చు. అలాగే ఈ వారం విద్యార్థుల్లో ఏ ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి సందేహాలు ఉంటే పూర్తిగా నివృత్తి అవుతుంది. ముఖ్యంగా హార్డ్వేర్ మరియు electronics company secretary, law, social service చదువుతున్న వారు ఈ సమయంలో తమ కష్టానికి తగ్గట్లుగా అపారమైన విజయాన్ని పొందవచ్చు. కాబట్టి విషయాలు లేదా ఇంటి సమస్యల గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోకండి మరియు మీ దృష్టిని మీ చదువుల మీద మాత్రమే పెట్టండి. అనవసరమైన వాటికి సమయాన్ని వృధా చేయకండి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఐదు తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.